పార్థున్నానా?
చెప్పు నాన్న, డబ్బేమన్నా కావాలా?
నీకు కావాలంటేనే అమ్మని అడుగుతావు కదా.
అందుకే వీడిని అడగంది. చెప్పు, ఇంకేం కావాలి?
నీ ఆశీర్వాదం.
ఆశీస్సులు ఆశీస్సులు. హేయ్, మళ్ళీ అక్కడ అమ్మాయిని ఎవరన్నా ముద్దు పెట్టుకున్నావా?
ఇక్కడ అమ్మాయిల్ని ముద్దు పెట్టుకోకపోతేనే తప్పు.
ఏంటి ముద్దు పెట్టుకోపోతే తప్ప?
అయితే మన స్టోరీ సిట్టింగ్ బ్యాంకాక్లో పెట్టేసుకుందామండి.
నీకు విషయం తెలుసా, నేను ఇక్కడ పెద్ద మోడల్ని అయిపోయాను. షూటింగ్ కూడా జరిగిపోయింది.
ఆశీస్సులు ఆశీస్సులు. గుడ్.
ఏం గుడ్డు యాడ్ అని చెప్పి గుడ్డ లేకుండా రెండే రెండు స్టిల్స్ తీశారు. బ్యాంకాక్లో నావి పెద్ద పెద్ద హోర్డింగ్లు పెడతారట. రేపు చూసి ఫోన్ చేస్తా.
నీతో మళ్ళీ మాట్లాడతా. మావాడు ఎలాగూ బ్యాంకాక్లో మోడల్ అయిపోయాడు కాబట్టి ఇప్పుడు మనం థాయ్లో సినిమా తీస్తే ఎలా ఉంటుంది?
తాయా? తాయి నేర్చుకోవడం అంటే చాయ్ పెట్టడం ఈజీ అనుకుంటున్నారా? నేర్చుకోవాలంటే నాకు చాలా టైం పడుతుంది కదా.
నాకు కావాల్సింది అదే కదా.
అంటే ఈయన సినిమా తీయడనమాట.
అదిగో నా హోర్డింగ్. లుక్ బేబే.
On pan my lawn pan my. ఇదంతా నిజమేనా?
మరి నిజమే కదా.
స్టూపిడ్, డేటింగ్ ముందు తెలిసి బతికిపోయాను.
సడన్గా ఇది ఎందుకు కొట్టింది? అసలు ఇందులో ఏం రాసుంది?
ఇండియా పరువు తీసా కదరా.
మాస్టారు, మీకు థాయ్ చదవడం తెలుసా?
తెలుసు.
ఇక్కడ ఏం రాసిందో చెప్పండి.
ఎయిడ్స్కు ముందు, ఎయిడ్స్కు తర్వాత.
నాకు ఎయిడ్సా?
ఏమైంది?
ఎయిడ్స్ వచ్చింది.
అయ్యో బాబోయ్, ఎలా వచ్చింది?
ఓ తేడా అమ్మాయితో తిరిగితేనే ఎయిడ్స్ వస్తుంది, కానీ నీతో మాట్లాడితేనే ఎయిడ్స్ వచ్చింది కదే.
ఏంటి నాటకాలు ఆడుతున్నావా?
నేను కాదు, నువ్వే నా జీవితంతో ఆటలాడుకున్నావే. ఏదో ఈ ఊరు చూసిపోదామని వస్తే ఊరంతా నన్ను ఎయిడ్స్ పేషెంట్ని చూసినట్టు చూస్తున్నారు.
ఓహో, సోషల్ అవేర్నెస్ అంటే అర్థం ఇదా?
అంటే నీకు థాయ్ తెలీదా?
పూర్తిగా తెలీదు, తెలిసిన కాడికి ట్రాన్స్లేట్ చేశాను.
అయిన కాడికి అన్యాయం చేసావు.
ఇప్పుడేమంటావ్?
నాకు మంచి ఫిగర్ని సెట్ చేయి.
రే, ఏం మాట్లాడుతున్నావు?
నీ వల్ల నా లవర్ మిస్ అయిపోయింది కాబట్టి నువ్వే నాకు మంచి ఫిగర్ని సెట్ చేసి పెట్టాలి.
ఏ పోరా.
చిట్టి గువ్వా చిట్టి గువ్వా చిందులేసే చిన్ని బువ్వా రావే, నువ్వే నా లోకం రావే, నువ్వే నా లోకం.